Tirupati మహతీ కళాక్షేత్రంలో రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో జాతీయ సంగీత సాహిత్య నృత్య కళోత్సవాలు కోలాహలంగా సాగుతున్నాయి. 3 రోజుల పాటు జరగనున్న ఈ రాయలసీమ రంగస్థలి జాతీయ కళోత్సవాలు శుక్రవారం ప్రారంభమైన విషయం విదితమే. కాగా రెండవ రోజు శనివారం శ్రీకృష్ణదేవరాయ కళాదర్బార్ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా Rush multi super speciality hospitals అధినేత ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కళారూపాలు శారీరక మానసిక రుగ్మతలను తొలగిస్తాయన్నారు. ప్రతి మనిషి ఒత్తిడికి తలొగ్గకుండా ప్రశాంతమైన జీవనాన్ని గడపాలన్నారు. ఈ సందర్భంగా సమాజ సేవ చేస్తున్న ప్రతాప్ స్వామీజీకి పుష్పాభిషేకం నిర్వహించారు. పాల్వంచకు చెందిన డాక్టర్ శాంతిమోహన్, భవితశ్రీ, చైతన్య శ్రీనివాస్, ఏ త్యాగరాజన్లకు శ్రీకృష్ణదేవరాయల పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ మాజీ బోర్డు మెంబర్ పోకల అశోక్ కుమార్, మహీధర్ రెడ్డి, దుగ్గాల కుమారస్వామిరెడ్డి, మనోహర్ రెడ్డి, అక్కిపల్లి మునికృష్ణ యాదవ్ అతిథులుగా పాల్గొన్నారు. రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి KN Raja, T Subrahmanyam Reddy, Siddhendra Sharma, GN Koti, Rajasekhar Reddy, Amuri Subrahmanyam, GK Sundaram, K Kesavareddy, కళాకారులు సోము ఉమాపతి, గరికపాటి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కుమారస్వామి రెడ్డి గారు, దొడ్డారెడ్డి మనోహర్ రెడ్డి గారు, ఇంకా అకినపల్లి మునికృష్ణయ్య గారు, సోము ఉమాపతి గారు, గరికపాటి రమేష్ గారు, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు ఆశీనులై ఉన్నారు. మేమంతా కూడా కోరుకునేది ఒకటే, కృష్ణదేవరాయ గారి కళాదర్బార్ని, వారి పరిపాలనా దక్షతని నెమరు వేసుకునే విధంగా ప్రతి సంవత్సరము గుండాల గోపినాథ్ గారు.
క్యాలెండర్ ఉంది, ప్రతి నెల ఒకటి రెండు కార్యక్రమాలు చేస్తుంటారు, సునాయాసంగా చేస్తుంటారు. ఎందుకంటే చాలా గొప్ప విషయం, ఎందుకంటే Tirupati చేసిన అదృష్టం అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. అలాగే రోజు కళాభిమానులు మీరు లేకుంటే ఈ మహా కళాక్షేత్రం లేదు. అందువల్ల మీకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాల్ని, ఈ ఆర్గనైజేషన్ ఇలాంటి కళాకారుని, కళా పోషకుల్ని పోషించిన అవసరం ఎంతైనా ఉంది మనకి. ఏదో వైద్యుడిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మనిషికి కావాల్సింది ఏంటంటే ఒకటి ఆరోగ్యంగా ఉండాలి, వృద్ధాప్యం రాకూడదు, వయసు కాకూడదు. అంటే వృద్ధాప్యం ఏంటంటే ఆటోమేటిక్ మీకు జబ్బులు కూడా వస్తుంటాయి కాబట్టి.